నమస్కారం అండి బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, ఎలా ఉన్నారు అందరూ? Welcome to as crazy foods. ఈరోజు మన స్పెషల్ egg fry అండి. egg fry స్పైసీగా ఉండడమే కాదండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు చేసుకున్నారంటే ఆల్ టైమ్ ఫేవరెట్ లిస్ట్లోకి ఇది కూడా చేరిపోతుంది, అంత బాగుంటుందండి. చేయడం పెద్ద కష్టమేం కాదండి, చేయడం కూడా చాలా సింపుల్, జస్ట్ పది నిమిషాల్లో అయిపోతుంది. కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. హాస్టల్లో ఉండేవాళ్ళు కానీ బ్యాచిలర్స్ కూడా చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి egg fry. లేట్ ఎందుకండి మరి, ఎంతో టేస్టీగా ఉండే egg fry రెడీ చేసుకుందామా? ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఈ ఎగ్ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మూడు పచ్చిమిర్చి చీలికలు, వన్ కప్పు ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. మూడు పెద్ద సైజు ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఆనియన్స్ కొంచెం ఎక్కువైనా తక్కువైనా ఏం పర్వాలేదండి. వేసిన ఆనియన్స్ని లైట్గా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసే టైంలోనే చిటికెడు పసుపు, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. మీరు కారం కొంచెం తక్కువ తినేవాళ్ళైతే మీరు చూసి వేసుకోండి. వేసిన కారం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసే టైంలో మంట సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు గుడ్డు తీసుకుని బ్రేక్ చేసి ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందాం. ఈ కర్రీని నలుగురు కోసం ప్రిపేర్ చేస్తున్నాను, అందుకని ఆరు ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ మొత్తం బ్రేక్ చేసుకొని ఒక్కొక్కటిగా మొత్తం యాడ్ చేసుకోండి. మీకు ఒక మాట చెప్పాలండి, ఈ egg fry మా ఆవిడ చేస్తే తగ్గేదేలే, అంత బాగుంటుందండి. ఇప్పుడు యాడ్ చేసిన ఎగ్స్ని కలపకుండా మూత పెట్టుకుని సిమ్లో కుక్ చేసుకుందాం. వీడేంట్రా బాబు పుష్ప రేంజ్లో ఎలివేషన్స్ ఇస్తున్నారు అనుకుంటున్నారుగా, టేస్ట్ కూడా అదే రేంజ్లో తగ్గేదేలే అన్నట్టు ఉంటుందండి. ఈ విధంగా ఫ్రై అయిన ఎగ్స్ని కలపకుండా ఆపోజిట్ డైరెక్షన్లో వీడియోలో నేను చూపించిన విధంగా రొటేట్ చేసి వేసుకోండి. ఎగ్ని కలపకుండా ఆపోజిట్ డైరెక్షన్లో రొటేట్ చేసి వేసుకుని పెద్ద పెద్ద పీసులుగా ఉంచుకోవడం వల్ల టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. తినేటప్పుడు ఎగ్ పెద్ద పెద్ద పీసులు తగులుతూ తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మరొకసారి మూత పెట్టుకొని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మంట సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఎగ్ని లైట్గా అటు ఇటు కలుపుకుంటూ ఎగ్ని ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా కలిపి ముక్కలు చేయొద్దు, కొంచెం పెద్దగా ఉండేలాగే ఫ్రై చేసుకోండి. తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకుని కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే egg fry రెడీ అయిపోయింది.
చిన్నమ్మగారు, నేను వేడి వేడి అన్నంలో ఈ egg fry వేసుకుని తింటుంటే నాకే తెలియకుండా హాఫ్ కర్రీ నేనే ఖాళీ చేశానండి. చాలా బాగుంది. మరి వదినమ్మ, అన్నగారి కోసం మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. పిన్ని గారు, యూట్యూబ్లో వచ్చే మన వీడియోల్ని మిస్ కాకుండా చూడాలంటే యూట్యూబ్లో బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మన వీడియోస్ని మిస్ కాకుండా రెగ్యులర్గా వాచ్ చేయొచ్చు. ఇవాళకి ఉంటా మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.